అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
పెహల్గాం దాడి ఉగ్రవాదుల్ని మన సైన్యం మట్టుబెట్టేసింది. ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో భారతీయులందరూ సంతోషం వ్యక్తం చేశారు. భారతీయులందరూ పండగని సెలబ్రేట్ చేసుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళ కోసం వెతుకుతా ఉన్నాం, వెతుకుతా ఉన్నాం, వీళ్ళు ఎక్కడ నక్కి ఉన్నారు, ఏ సమయంలో ఎక్కడ ఉంటారు, ఎటు పారిపోయి ఎక్కడ దాక్కున్నారు, ఎంత సేఫ్గా వీళ్ళు దాక్కున్నారు అంటే మహదేవ్ పర్వతం 1300 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆ మహదేవ్ పర్వతం అంచున వాళ్ళు అంత ఎత్తులో దాక్కుని ఉన్నారు, నక్కి ఉన్నారన్న సమాచారం బలగాలకు వచ్చింది. వెంటనే అక్కడికి వెళ్ళి ఒకే ఒక్క దెబ్బకి మటాష్ లేపేశారు. అసలు ఈ పెహల్గాం ఉగ్రవాదుల్ని ఎలా చంపారు అన్నది 2-3 నిమిషాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఆదివారం రోజు అర్ధరాత్రి సమయంలో వీళ్ళు ఎక్కడ ఉన్నారు అన్న పక్కా సమాచారాన్ని బలగాలు కనుగొన్నాయి. ఎలా కనుగొన్నాయి? మహదేవ్ పర్వతం 1300 ఎత్తులో ఉంటుంది, ఇంతకుముందు నేను చెప్పినట్టు. అక్కడ ఒక టెంట్ ఏర్పాటు చేసుకున్నారు, ఒక సొరంగం కూడా తవ్వుకుని చాలా సేఫ్గా ఉన్నారు. పూర్తిగా దట్టమైన మంచుతో కప్పబడి ఉంటుంది. చెట్లు, ఆకులు, చలమలు కూడా దట్టంగా ఉంటాయి. ఒకవైపు అడవి ప్రాంతం, అలాగే మంచుతో కప్పబడ్డ ప్రాంతంగా ఉంటుంది. మన బలగాలకి వాళ్ళు అక్కడ నక్కి ఉన్నారన్న సమాచారం ఎలా తెలిసింది అంటే, వాళ్ళు కమ్యూనికేషన్ కోసం ఒక పరికరం వాడుతూ ఉంటారు. అదేంటంటే encrypted communication T82, encrypted communication set T82 అనే పరికరం వాళ్ళు వాడతారు. అంటే వాళ్ళు ఇది చైనాకు సంబంధించిన పరికరం వాళ్ళు వాడేది. వాళ్ళు ఎక్కడ ఉన్నాము అంటే వాళ్ళు బాసులు ఉంటారుగా, అంతర్జాతీయ ఉగ్రవాదులు ఉంటారుగా, వాళ్ళతో ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ చేసుకోవటం కోసం, లేదంటే ఈ నలుగురు వేరువేరు ప్రాంతాల్లో ఉన్నప్పుడు, ప్లేసెస్లో ఉన్నప్పుడు కమ్యూనికేట్ కావటం కోసం ఇవి వాడుతూ ఉంటారు. ఈ పరికరం ఆన్ చేశారు వాళ్ళు. T82 ఈ కమ్యూనికేషన్ పరికరం అనేది ఆన్ చేసినట్టుగా మన బలగాలకు తెలిసింది. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా ఎవరైనా సరే ఒక ఎలక్ట్రానిక్ పరికరం వాడినట్టుగా, ఒక సిగ్నల్ వ్యవస్థతో కూడినటువంటి పరికరం వాడినట్టుగా ఆన్ చేస్తే చాలు, అది తెలిసిపోతుంది మనకి. అలాంటి టెక్నాలజీ మన దగ్గర ఉంది. సో మన బలగాలకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. వాళ్ళు ఆదివారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో దాన్ని ఆన్ చేశారు. ఇది తెలిసిపోయింది. దాన్ని పట్టుకుని మన బలగాలు అక్కడికి వెళ్ళాయి. ఉదయాన్నే 8 గంటలకు వాళ్ళు ఎక్కడున్నారో క్లియర్గా ఆ సిగ్నల్ ఆధారంగా మనకు తెలిసిపోయింది. సిగ్నల్స్ వచ్చాయి. వెంటనే తెల్లవారుజామున 8 గంటలకు, ఉదయం 8 గంటలకు మన బలగాలు అక్కడికి ఒక డ్రోన్ కెమెరాను పంపించారు. ఆ డ్రోన్ కెమెరా మెల్లగా వాళ్ళు ఆ సిగ్నల్ ఎక్కడైతే వచ్చిందో అక్కడికి వెళ్ళింది డ్రోన్ కెమెరా. వెళ్ళిన తర్వాత మొత్తం ఆ డ్రోన్ కెమెరా చుట్టేసింది. ఎక్కడ ఉన్నారు ఎగ్జాక్ట్గా ఆ డ్రోన్ కెమెరాని బట్టి మనకు అర్థమైపోయింది. ఆ తర్వాత బలగాలన్నీ కూడా అక్కడికి వెళ్ళాయి. అంటే సమీపానికి వెళ్ళాయండి. అక్కడికి వెళ్ళటం అంటే డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తే తెలిసిపోతుంది కదా. సమీపానికి వెళ్ళాయి. సరిగ్గా 9:30 సమయానికి భారత బలగాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, అలాగే టీం ఉంది కదా, ఆపరేషన్ మహాదేవ్ టీం అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కదలికల్ని కనిపెట్టడానికి ఇంకొక అరగంట సమయం పట్టింది. తర్వాత వాళ్ళ నుంచి సమీపంగా వాళ్ళకి కొంత దూరం నుంచి గన్ను గురిపెట్టడానికి అక్కడ పరిస్థితి, ఎందుకంటే అనుమానం రాకూడదు. మళ్ళీ చిన్నపాటి వాళ్ళకి చప్పుడు వచ్చినా, ఒక బూట్ సౌండ్ కూడా అక్కడ కదిలినట్టు కనిపించినా వెంటనే వాళ్ళు అలర్ట్ అవుతారు, మన బలగాల మీద గన్స్ గురిపెడతారు. చాలా స్లోగా వెళ్ళాలి, వాళ్ళకి అత్యంత సమీపంగా గన్ గురిపెట్టాలి సైలెంట్గా. ఇది మొత్తం చేయడానికి గంట సమయం పట్టిందండి. వాళ్ళకి దగ్గర వరకు వెళ్ళినా వాళ్ళకి సమీపంగా గన్ పెట్టి ఒక మూల నుంచి వాళ్ళని కాల్చడానికి గంట సమయం తీసుకున్నారు. ఎందుకంటే అంత సైలెంట్గా అంత జాగ్రత్తగా చేయాలి. ఒక్కసారిగా అంతా ఓకే అనుకున్నాక ఒక్క దెబ్బకి పేలిస్తే నలుగురు చచ్చారు, ముగ్గురు స్పాట్లోనే చచ్చిపోయారు. ఇంకొకడు తీవ్ర గాయాల పాలై తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటే ఒక్కసారి మళ్ళీ వాడిని కూడా కాల్చేసి చంపేశారు. ఆపరేషన్ మహాదేవ్ అనేది సక్సెస్ అయింది. సరిగ్గా 12:45 క్లియర్గా సోమవారం రోజు మధ్యాహ్నం 12:45 పెహల్గాం ఉగ్రవాదుల్ని చంపేసినట్టుగా ధృవీకరించేశాం. మన బలగాలు కన్ఫర్మ్ చేసేసుకున్నారు. వాళ్ళ దగ్గరికి వెళితే AK-47లు, AR పెద్ద పెద్ద రైఫిళ్లు, బుల్లెట్లు, పెద్ద ఎత్తున ఆయుధ సామాగ్రిని మన బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇంత జరిగింది అంటే పెహల్గాం ఉగ్రవాదులు ఎంతటి మారణహోమం సృష్టించారో ఇంకా దేశ ప్రజలు ఎవరూ కూడా మర్చిపోలే. ఎందుకు అంటే 26 మంది మన దేశ పౌరుల్ని మతం పేరిట ఈ ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి మారణహోమం చేశారు. పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి మతం పేరుతో ఆ వివరాలు అడిగి వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కూడా చూసి దారుణంగా కాల్చి చంపేశారు. ఎంత దారుణం చూడండి. ఎప్పుడు కూడా ఇంత దారుణంగా ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి హింస సృష్టించిన పరిస్థితులు, అది కూడా అమాయకులైనటువంటి పౌరులు, అమాయకులైన పౌరులు 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. 25 మంది పర్యాటకులు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఒకడు కశ్మీరీ యువకుడు, మొత్తం 26 మంది స్పాట్లో చనిపోయారు.
ఇది జరిగిన తర్వాత దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది, షాక్ అయింది. ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్ దిష్టిబొమ్మలు కూడా దహనం చేశారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు, పాకిస్తాన్ వీళ్ళందరినీ పెంచి పోషిస్తుందని చెప్పి మనమందరం కూడా ఆందోళన చేశాం. పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, ఎట్టి పరిస్థితుల్లో మరొక సర్జికల్ స్ట్రైక్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. అక్కడ కశ్మీర్లో కూడా పెద్ద ఎత్తున హిందువులు, ముస్లింలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిందే, ఇది ఒక దుర్మార్గమైన దేశం అంటూ పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరిగిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేపట్టాం. ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్ర స్థావరాలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ స్థావరాలు మొత్తం కూడా నేలమట్టం చేసిన పరిస్థితి ఉంది. ఇంకా ఆ మంటలు అనేది చల్లారలేదండి. ప్రతి భారతీయుడి గుండె రగిలిపోతుంది అప్పటి నుంచి కూడా. ఈ ముష్కర మూకలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ చంపి పడేసేయాలి, వీళ్ళందరినీ మనం ఉగ్రవాద స్థావరాలన్నీ కొలాప్స్ చేసేసాం, కొంతమంది అంతర్జాతీయ ఉగ్రవాదుల కుటుంబ సభ్యులు కూడా లేపేశాం ఆపరేషన్ సింధూర్తో. కానీ ఎవరైతే గన్ను పెట్టి మన భూభాగంలోకి వచ్చి పెహల్గాంలో ఆ అమాయకులైన పర్యాటకుల మీద దాడి చేసి మతం పేరుతో అడిగి మరీ దాడి చేసి చంపేశారు కదా, వాళ్ళని ఎందుకు ఇంకా పట్టుకోవటంలో ఆలస్యం కనిపిస్తుంది, వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు వాళ్ళ కోసం? ఇది చాలామంది ప్రశ్నిస్తున్నారు. మన దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున దీని మీద విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకంటే సమయం కోసం ఎదురు చూస్తుందండి. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో ఒక టీం ఏర్పాటు చేశారు. ఆ టీం వెతుకుతూ ఉంది, సెర్చ్ చేస్తూ ఉంది, గాలింపు చేస్తూ ఉన్నారు, కూంబింగ్ చేస్తూ ఉన్నారు. కానీ సమయం రావాలి, వాళ్ళు ఎక్కడున్నారో పక్కాగా కనిపెట్టాలి. ఇప్పుడు వీళ్ళు ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ సెట్ T82 ఈ పరికరం వాడటం వల్లే కదా, ఈ పరికరం వాడటం వల్ల, దాన్ని ఆన్ చేయటం వల్ల, అది సిగ్నల్ రావటం వల్ల ఫలానా ప్రాంతంలో వీళ్ళు ఆ సెట్, ఆ ఎలక్ట్రానిక్ డివైస్ని వాడారు అన్న సమాచారం మన టెక్నాలజీ ద్వారా తెలిసింది. కాబట్టి వాళ్ళు పక్కాగా ఎక్కడున్నామో కనుక్కున్నాం, అక్కడికి డ్రోన్ పంపించాం, నిర్ధారించుకున్న తర్వాత మనం అక్కడికి వెళ్ళాం. మన బలగాలు చాలా చాకచక్యంగా టైం చూసుకుని, అదును చూసుకుని నిశ్శబ్దంగా ఒక్క ఉదుటిన పేల్చి వాళ్ళని చంపి పడేశాం. సో ఇప్పుడు hats off to Indian army. మన భారత బలగాలు కొంత లేట్ చేశారేమో కానీ పక్కాగా గురి చూసి కొట్టి ఈ పెహల్గాం దాడి మాస్టర్ మైండ్ సులేమాన్ వాడిని లేపేశారు. పెహల్గాం దాడి రచించింది మొత్తం వాళ్ళు. పెహల్గాం దాడిలో కూడా ఇప్పుడు ఏదైతే వాళ్ళు డివైస్ వాడారు కదా, కమ్యూనికేషన్ సెటప్ బాక్స్ వాడారు కదా, అది వాడే పెహల్గాం ఉగ్రవాదులు మన దేశంలోకి ప్రవేశించి పెహల్గాం బైసరన్లోకి వచ్చి 26 మందిని చంపేశారు. మళ్ళీ అదే పరికరం వీళ్ళని పట్టించింది. అదే పరికరం వల్ల వీళ్ళు ఎక్కడున్నారో మన బలగాలకి తెలిసిపోయింది. ఫాస్ట్గా కొన్ని గంటల వ్యవధిలోనే అక్కడికి వెళ్ళి దట్టమైన అడవి, మంచుతో కప్పబడ్డ అడవిలోకి మన బలగాలు వెళ్ళి దాడి చేసి ఒక్క ఉదుటిన పేల్చి చంపేశాయి.
నిజంగా మన భారత బలగాలు చాలామంది చెప్తూ ఉంటారు, ఎందుకు బలగాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి, మన బలగాలు ఇంకా స్పీడ్గా ఉండాలి కదా, మన బలగాలు వేగంగా అడుగులు వేయాలి కదా. వేగంగా అడుగులు వేయచ్చు, కానీ మరొక ప్రాణం పోకూడదు. మన భారతీయ ఆర్మీ సిద్ధాంతం వీలైనంత తక్కువగా ప్రాణ నష్టం జరగాలి, ఉగ్రవాదుల్ని మొత్తం అంతం చేయాలి. ఇలా చేయాలంటే కొంత సమయం తీసుకోవాలి. ఒక ఆర్మీ, ఒక భారత బిడ్డ కన్ను మూసిన భరతమాత విలపిస్తుంది కదా, దేశం మొత్తం శోకిస్తుంది. అమర్ రహే జవాన్ అనే నినాదాలు ఎంత తక్కువ వినిపిస్తే అంత మంచిది. కాబట్టి అందుకే అదును చూసి, సమయం చూసి, గురి చూసి కొట్టాం. పెహల్గాం ఉగ్రదాడి చేసినటువంటి ఆ నిందితులు, ఆ ఉగ్రవాదులు అందరినీ కూడా లేపేశాం. ఇప్పుడు అందరూ కూడా ఒక సెలబ్రేషన్ మూడ్ వచ్చింది. ఇప్పుడు అందరూ పండగ వాతావరణం కనిపిస్తుంది దేశంలో. ఉగ్రవాదులు ఇంకొకసారి ఇటువైపు చూడాలంటే లిటరల్గా భయపడాల. సో డెఫినెట్గా మన బలగాలు ఆ ఉగ్రవాదులను చంపేశాయి. ఇంకా ఎవరినైనా పాకిస్తాన్ పంపినా సరే మన బలగాలు కాసుకొని కూర్చున్నాయి. ఎటువైపు నుంచి ఎవడొచ్చి దాడి చేయడానికి ప్రయత్నం చేసినా ఇట్లా లేపేస్తారు. నాలుగు వైపులా మన త్రివిధ దళాలు కాసుకొని కూర్చునే పాకిస్తాన్ ఏ క్షణమైనా సరే మళ్ళీ మళ్ళీ తన బుద్ధి చూపిస్తుంది. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ చేశాం. ఆపరేషన్ సింధూర్తో మొత్తం కొల్లాప్స్ చేసి పడేశాం. తర్వాత సింధు నదీ జలాల ఒప్పందాన్ని కూడా నిలిపివేశాం. ప్రపంచం ముందు పాకిస్తాన్ ఎలాంటి చెడ్డ దేశమో మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా చేస్తున్నాం కాబట్టే పాకిస్తాన్కి కడుపు మండుతోంది. పాకిస్తాన్కి పూర్తిగా ద్వేషభావంతో నిండిపోయి ఉంది. ఏ క్షణమైనా మళ్ళీ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. మనం ధ్వంసం చేసేసాం కదా ఉగ్రవాద స్థావరాల్ని పాకిస్తాన్లో. మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళకి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేస్తుంది. అక్కడ మళ్ళీ వాళ్ళకి నివాస ప్రాంతాలు కట్టిస్తుంది ఉగ్రవాదులకి. ఇంకేం చెప్తాం మనం పాకిస్తాన్కి? సో ఏ క్షణమైనా సరే పాకిస్తాన్ మళ్ళీ ఉగ్రవాదుల్ని పెంచి పోషించి మన దేశం మీదకి ఉసిగొలుపుతుంది. ఎందుకంటే వాళ్ళకి స్వాతంత్ర సమరయోధుల్లాగా ఉగ్రవాదులు కనిపిస్తున్నారు కదా. సరే, తన బుద్ధి మార్చుకున్నా మార్చుకోకపోయినా మళ్ళీ వాళ్ళు దాడి చేస్తే ప్రతి దాడి ఇంకా చాలా తీవ్రంగా ఉంటుందని ఒక గట్టి హెచ్చరిక పంపాం. పెహల్గాం ఉగ్రదాడికి కారణం the resistance front, Lashkar-e Taiba అనుబంధ సంస్థ ఇది. The resistance front అని చెప్పి ఆ ఉగ్రవాద సంస్థే ఇది చేసిందని చెప్పి పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. మొన్న అమెరికా దేశం కూడా డొనాల్డ్ ట్రంప్ కూడా ప్రకటన చేశాడు. వైట్ హౌస్ నుంచి కీలకమైన ప్రకటన వచ్చింది. The resistance front ఏదైతే ఉగ్రవాద సంస్థ ఉందో అది అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థల లిస్టులో చేర్చేశాం.
అంతర్జాతీయ ఉగ్ర సంస్థ అది అని చెప్పి అమెరికానే ప్రకటించిందంటే మనం సక్సెస్ అయ్యాం. పాకిస్తాన్ బుద్ధిని ప్రపంచం మొత్తం కూడా అదొక చెడ్డ దేశం, అదొక ఉగ్రవాదుల్ని పెంచి పోషించే దేశం అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసినట్టుగా భావించాలి. ఇది భారతదేశం విజయంగా భావించాలి. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, the resistance front ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఈ పెహల్గాం దాడి కారకులైనటువంటి ఉగ్రవాదులు సులైమాన్తో సహా మిగతా ముగ్గురు, మొత్తం నలుగురిని కూడా వేసి పడేశాం. మీరేమంటారు? కామెంట్ బాక్స్లో తెలియజేయండి.